అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా శిరీషమ్మకి ధన్యవాదములు. ఎందుకంటే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ జంట పట్టణాలకు ఎండాకాలం వస్తే చాలు, ప్రతి ఇంట్లో నీటికి చాలా ఇబ్బంది పడే ఇల్లు అంటూ లేదు. అలాంటి దానికి శిరీషమ్మ గారు ఈరోజు వచ్చిన కొన్నాళ్ళకే మంచినీటి ఉద్దానం ప్రాజెక్టు నుండి ప్రతి ఇంటికి నీరు ఇవ్వాలనే ఒక సంకల్పంతో కృషి చేసి ఈరోజు ఆ వాటర్ దీన్ని శాంక్షన్ చేయించినందుకు చాలా సంతోషంగా ఉన్నది. అందుకే శిరీషమ్మ గారికి ముఖ్యంగా ధన్యవాదములు.
అందరికీ నమస్కారం అండి. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి పెరుగుతున్న అవసరాల రీత్యా పలాస కాశీబుగ్గకి నందిగాం తదితర పక్క నియోజకవర్గం నుండి కూడా ఆ, పిల్లలకి విద్యా అవసరాలకి పలాస కాశీ నివాసం ఏర్పరచడం వల్ల పెరుగుతున్న జనాభాకి మంచినీటి అవసరము ఎక్కువై ఆ, అయితే ఎక్కువై దాన్ని ఆఫ్షోర్ రిజర్వాయర్ నుండి పలాసకి నీరు తేవాలని గతంలో తలస్తే, దానికి గత తెలుగుదేశం ప్రభుత్వంలో గౌతు శ్యామసుందర శివాజీ, గౌరవ గౌతు శ్యామసుందర శివాజీ గారు నాలుగు వందల కోట్ల పైన నిధులు తెస్తే తెచ్చి దాని పనులు పరు పరుగులు పెట్టిస్తే, అనంతరం వచ్చిన వైకాపా ప్రభుత్వం అప్పలరాజు ఒక్క రూపాయి కూడా తేక ఆఫ్షోర్ను పక్కన పెట్టారు. అయితే మళ్ళీ ఇటీవల కూటమి ప్రభుత్వంలో గౌరవ పలాస ఎమ్మెల్యే శిరీషమ్మ గారు ఆ ఆఫ్షోర్కి వచ్చిన వెంటనే ముప్పై కోట్లు, మళ్ళా మళ్ళీ మొన్న బడ్జెట్లో కూడా తొంభై కోట్లు తెచ్చినప్పటికీ ఈ ఆఫ్షోర్ పూర్తయి పలాసకు నీ- నీటి వచ్చే టైంకి ఇంకా లేట్ అవుద్దని, ఈలోగా ప్రజలకు ఇబ్బందులు పడకూడదని ఉద్దాన మంచినీటి ప్రాజెక్ట్ నుండి పలాస కాశీబుగ్గకి మంచినీటి సౌకర్యం కల్పిస్తున్నందుకు ఆ, గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రజల పలాస మున్సిపాలిటీ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు.